బీజేపీ ప్రభుత్వం బీసీలకు పెద్దపీట వేసిందని బీజేపీ రాజ్యసభ అభ్యర్థి ఆర్ కృష్ణయ్య అన్నారు. పార్లమెంట్లో బీసీ బిల్లు ప్రవేశపెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. విజయవాడ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద వెటర్నరీ కాలనీలోని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ బోను దుర్గా నరేష్ ఇంటి వద్ద బీసీ ముఖ్య నాయకులతో బీజేపీ రాజ్యసభ అభ్యర్థి ఆర్ కృష్ణయ్య సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ సంక్షేమం కోసం గత ముప్పై సంవత్సరాలుగా బీసీలకు రాజ్యాధికారంలో వాటా కావాలని వేలాదిగా ఉద్యమాలను చేయడం జరిగిందని చెప్పారు. ఇప్పటికీ కొన్ని విజయవంతం కాగా మరికొన్ని నెరవేరవలసిన అంశాలు ఉన్నాయని అన్నారు. పార్లమెంట్లో రిజర్వేషన్ కల్పించాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. బీజేపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించి బీసీలకు న్యాయం చేస్తుందని ఆకాంక్షించారు. ప్రధానమంత్రి ఒక బీసీ అని గుర్తు చేశారు. ఇప్పటికే జాతీయ బీసీ కమిషన్ను ఏర్పాటు చేశారని, ఇదే దిశగా బీసీలకు రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలని ఆకాంక్షించారు. అనంతరం బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ బోను దుర్గా నరేష్ మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం బలోపేతం అవడానికి బీసీల ఆశయ సాధన కొరకు యావత్ భారతదేశంలో బీసీల కొరకు పోరాడే ఏకైక వ్యక్తి ఆర్ కృష్ణయ్య అని దుర్గా నరేష్ కొనియాడారు. బీసీల అభ్యున్నతి కొరకు ఆర్ కృష్ణయ్య అనేక ఉద్యమాలను చేసినట్లు తెలిపారు. బీసీల కొరకు నిరంతరం పాటుపడే నాయకుడైన ఆర్ కృష్ణయ్యను బీజేపీ ప్రభుత్వం గుర్తించి రాజ్యసభ అభ్యర్థిగా ఎంచుకోవడం అభినందనీయమని, ఆర్ కృష్ణయ్య పార్లమెంట్లో బీసీల కొరకు తన గళాన్ని వినిపించాలని దుర్గా నరేష్ ఆకాంక్షించారు. ఆర్ కృష్ణయ్య తన నివాసానికి వచ్చిన సందర్భంగా బోను నరేష్ గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు.
పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బీసీ సంక్షేమ సంఘం గత ముప్పై సంవత్సరాలుగా బీసీలకు రాజ్యాధికారంలో వాటా కావాలని వేలాది ఉద్యమాలు చేసి చేయడం జరిగింది. అయినా ఇప్పటికి కొన్ని డిమాండ్లు సక్సెస్ అయినాయి, ఇంకా చాలా డిమాండ్లు సక్సెస్ కావాల్సినవి. బీజేపీ ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని, ప్రధానమంత్రి స్వయాన బీసీ, ఆయన బీసీ సానుకూల వైఖరి అవలంబిస్తుండని ఇప్పటికే జాతీయ బీసీ కమిషన్ ఏర్పాటు చేశారు. బీసీ రిజర్వేషన్ ఏబీసీ చేయడానికి ఒప్పుకున్నాడు. ఇంకా అనేక డిమాండ్లను సాలు సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టడానికి సానుకూలంగా ఉన్నాడు. ప్రధానమంత్రి ఇదే దిశగా రాజ్యాధికారంలో వాటా ఇచ్చే దిశ కూడా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. అదేవిధంగా బీసీ రిజర్వేషన్లపై ఉన్న క్రిమిలేయర్ తొలగించాలని, విద్యా ఉద్యోగ రిజర్వేషన్లను జనాభా ప్రకారం పెంచాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ పెట్టి ఏటా రెండు లక్షల కోట్ల బడ్జెట్ కేటాయించి ప్రీమియం కాలేజీ విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజుల reimbursement, post matric pre matric విద్యార్థులకు స్కాలర్షిప్లు మంజూరు చేసి బీసీలను విద్యారంగంలో ప్రోత్సహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నేను సూచిస్తాను.
బోను దుర్గా నరేష్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం స్టేట్ కన్వీనర్ని. ఇవాళ మా బీసీల ఆరాధ్య దైవం టైగర్ are Krishnaiah గారు బీసీ సంక్షేమ సంఘం బలోపేతం, అలాగే ఫ్యూచర్లో చేయాల్సిన ఉద్యమాల గురించి, అలాగే బీసీలకి రావాల్సిన వాటాల గురించి, అలాగే కేంద్రంలో బీసీలకి రావాల్సిన ఫిఫ్టీ పర్సెంట్ దాని గురించి పలు సూచనలు చేయడానికి ఇవాళ విజయవాడ రావడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని ఇవాళ మా గృహానికి రావడం ఆ కలియుగ దైవం మా ఇంటికి వచ్చినట్టుగా ఎప్పుడు మేము ఫీల్ అవుతాము. ఎందుకంటే ఇవాళ యావత్ భారతదేశంలో బీసీల కోసం పోరాడే ఏ ఒక్క నాయకుడు అంటూ ఉన్నారు అంటే అది టైగర్ are Krishnaiah గారు అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఇవాళ ఎంతోమంది బీసీ కుటుంబ సభ్యులు కానీ, ఆడపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఇవాళ ఎంతోమంది బీసీలు చదువుకొని ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారంటే దాని ఘనత మా టైగర్ are Krishnaiah గారిదే. ఎందుకంటే డబ్బు ఇవాళ ఇస్తే రేపు పోద్ది, కానీ విద్య అనేది తరతరాలకి కుటుంబాలకు కూడా బాగుపడుద్దని నమ్మి లక్ష్యంతో కృష్ణయ్య గారు కుటుంబాన్ని కూడా కాదనుకొని ఎంతోమందికి మేలు చేసి ఆయన పందాల్లోనే ఇవాళ మమ్మల్ని కూడా అదే ఉద్యమాల బాటగా ఎక్కడ అక్రమాలకు కానీ దేనికి తావు లేకుండా పని చేసిన వాళ్ళకే దేంట్లో అయినా సరే ప్రాధాన్యత కల్పించాలనే ఏకైక లక్ష్యంతో అన్న అడుగుజాడలో మేము నడవడం జరిగింది. అలాగే ఇవాళ బీజేపీ గవర్నమెంట్ కూడా మొత్తం దేశం మొత్తం జల్లి పెడితే బీసీల కోసం పోరాడుతున్న యోధుడు ఎవరున్నారని చూస్తే కనిపించిన ఏకైక నాయకుడు మా ఆర్ కృష్ణయ్య గారు. కాబట్టి ఆయన కూడా పార్లమెంట్లో ఆయన గళం ఇప్పించాలని, ఇంకా స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా బీసీలు కూడా ఇంకా వెనకబడి ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క ఫ్యూచర్ గురించి మాట్లాడే ఒక నాయకుడు కావాలని కృష్ణయ్య గారికి కూడా అవకాశం కల్పించడం వల్ల నరేంద్ర మోడీ గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటారు.